నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే ఉసిరికాయ పులిహోర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉసిరికాయలు అనేవి ఈ సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి ఈ విధంగా ఒకసారి ఉసిరికాయ పులిహోరని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇంక లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ ఉసిరికాయ పులిహోర కోసం నేను ఒక గ్లాస్ రైస్ అయితే ఉడికించి తీసుకున్నానండి. రైస్ అనేది పొడిపొడులాడుతూ ఉండాలి, అప్పుడే పులిహోర అనేది చాలా బాగా కుదురుతుందండి. ఇలా ఉడికించుకున్న రైస్ని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉసిరికాయ పులిహోర కోసం 6 ఉసిరికాయలను తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి ఒక 6 ఉసిరికాయలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ ఉసిరికాయలు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఈ ఉసిరికాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోగనిరోధక శక్తి పెంచుతుంది, చర్మం ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తుంది, జుట్టు ఎదుగుదలకు పనిచేస్తుందండి. రోజు ఒక్క ఉసిరికాయ తినడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒక ఉసిరికాయ తింటే మన ఫేస్ అనేది గ్లోగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. సో ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నిదానంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారిపోయాక మెత్తటి పొడిగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ పొడి వేసుకోవడం వల్ల ఉసిరికాయ పులిహోర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ పొడిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. 3 లేదా 4 టేబుల్ స్పూన్ వరకు నువ్వులని వేసుకోండి. పులిహోర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నూనె అనేది వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ పలుకులు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 3 లేదా 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి దోరగా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, పోపు అనేది ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉసిరికాయని పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే ఇంగు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఉసిరికాయ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అంతే, మరి ఎక్కువగా ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అంతా బాగా కలిసిలాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ధనియాలు నువ్వులు పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి రైస్, ఆ రైస్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ నిమ్మచెక్క రసాన్ని వేసుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఉసిరికాయ అనేది ఒగరుగా ఉంటుంది కదండి, ఆ ఒగరు లేకుండా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మరసం వేసుకున్నాను, అది కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నిమ్మరసం వేసాక అంతా ఒకసారి బాగా కలిసిలాగా కలుపుకోండి. అంతేనండి. ఇలా బాగా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఈ ఉసిరికాయ పులిహోర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతాయి ఉసిరికాయలు. ఒకసారి తెచ్చేసుకొని ఎలా ఒకసారి పులిహోర చేసి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో. అంతేనండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.